మనం నల్ల ద్రాక్షల యొక్క ఉపయోగాలు ఏంటనేది తెలుసుకోవచ్చు. Thank you all. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ఐటెం గురించి మనం తెలుసుకోవచ్చు. నల్ల ద్రాక్షతో మీ ఆరోగ్యం ఎలా మెరుగుపరుచుకోవాలి అనే అంశంపై ఈ వీడియోలో తెలుసుకుంటున్నారు. నల్ల ద్రాక్షతో మీ ఆరోగ్యం ఎలా మెరుగుపరుచుకోవచ్చు? మన ఆరోగ్యం కోసం ప్రతిదీ సహజమైన పోషకాలతో నిండిన ఆహార పదార్థాలను తీసుకోవడం అత్యంత ముఖ్యమైనది. ఇలాంటి ఆహారాల్లో నల్ల ద్రాక్ష ఒక అద్భుతమైన వనరు. చిన్న ముదురు రంగులో ఉండే నల్ల ద్రాక్షలు రుచికరమే కాకుండా మన శరీరానికి అనేక రకాల ఫలితాలు ఇస్తాయి. నల్ల ద్రాక్ష వలన లభించే ఆరోగ్య ప్రయోజనాలు, దాన్ని ఎలా ఉపయోగించాలో దాని శాస్త్రీయ ప్రామాణికతతో తెలుసుకుందాం. నల్ల ద్రాక్షలో ఉన్న పోషకాలు. నల్ల ద్రాక్షలో అనేక ఆరోగ్యమైన పోషకాలు ఉన్నాయి. విటమిన్ సి ఇమ్యూనిటీ బలపరుస్తుంది, రోగ నిరోధక శక్తి పెంచుతుంది. విటమిన్ కే ఎముకల ఆరోగ్యం కోసం అవసరం. ఫైబర్ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. పాలిఫైనాన్స్ శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను తగ్గించి కణాల హాని నివారిస్తాయి. రెస్వెరాట్రోల్ ఇది నల్ల ద్రాక్షలో అత్యంత ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది హృదయ ఆరోగ్యం, వృద్ధాప్యం నిరోధక శక్తి మరియు రోగ నిరోధక శక్తికి ఉపయోగిస్తారు. ఇక హృదయం ఆరోగ్యం. నల్ల ద్రాక్షలు రక్తనాళాలు ఆరోగ్యంగా ఉంచి హృదయానికి మేలు చేస్తాయి. రక్తనాళాలు శుద్ధి చేయడం వల్ల నల్ల ద్రాక్షలోని యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాగా లోపాల కొలెస్ట్రాల్ జపాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. రక్తపోటు నియంత్రణ. రెస్వెరాట్రోల్ రక్తనాళాలను విశాలపరిచి రక్తపోటు తగ్గిస్తుంది, హార్ట్ అటాక్ తగ్గిస్తుంది. నల్ల ద్రాక్ష తినడం క్రమంగా హృదయం సంబంధ సమస్యలు వచ్చే అవకాశం తగ్గిస్తుంది. ఇక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ ప్రభావం. నల్ల ద్రాక్షలోని యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను ఎదుర్కోవడంలో సహాయపడతాయి. ఫ్రీ రాడికల్స్ అనేవి శరీర కణాలను హాని చేయి వృద్ధాప్యాన్ని వేగం చేస్తాయి. చర్మ ఆరోగ్యం. యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ముడతలు, పొడిబారిన సమస్యల నుండి రక్షిస్తాయి. క్యాన్సర్ నిరోధక శక్తి. శాస్త్రీయంగా నల్ల ద్రాక్షలోని రెస్వెరాట్రోల్ కొన్ని క్యాన్సర్ రకాల యాక్టివిటీని అడ్డుకోవడంలో సహాయపడుతుందని తెలుస్తుంది. అయితే జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయి. నల్ల ద్రాక్షలోని ఫైబర్ జీర్ణ వ్యవస్థను సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ నియంత్రణ. ఫైబర్ కాబట్టి కొలెస్ట్రాల్లో LDL తగ్గిస్తుంది. కడుపు సమస్యలు నియంత్రణగా నల్ల ద్రాక్ష తినడం మలబద్ధకాన్ని నివారిస్తుంది మరియు పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇమ్యూనిటీ పెంపు. నల్ల ద్రాక్షలోని విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శారీరక రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. సీజనల్ సిక్నెస్ నివారణ. జలుబు, దగ్గు, ఫ్లూ వంటి సమస్యలను నివారిస్తుంది. శరీర శక్తి. నల్ల ద్రాక్షలోని శక్తివంతమైన పోషకాలు శరీరానికి అవసరమైన ఎనర్జీ ఇస్తాయి. మానసిక ఆరోగ్యం. నల్ల ద్రాక్షలు కేవలం శారీరక ఆరోగ్యం మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యానికి కూడా ఉపయోగపడతాయి. మెదడుకు మంచి రెస్వెరాట్రోల్ మెదడులో రక్త ప్రవాహం పెంచి మానసిక శక్తిని పెంచుతుంది. మూడ్ బూస్ట్.
నల్ల ద్రాక్షలోని ఫ్లేవనాయిడ్లు మూడును మెరుగుపరుస్తాయి, డిప్రెషన్ నిరోధకంగా ఉంటాయి. ద్రాక్షను ఉపయోగించడం సలహాలు: తాజాగా తినడం. నల్ల ద్రాక్షను రాత్రి ముందు లేదా మధ్యాహ్నం స్నాక్స్గా తీసుకోవడం ఉత్తమం. జ్యూస్ చేయడం. ఒక గ్లాసు నల్ల ద్రాక్ష రసం రోజు తీసుకోవచ్చు. ఇతర పండ్లతో కలిపి స్మూత్గా తాగే అవకాశం ఉంది. ఎండిన ద్రాక్ష. పొడి ద్రాక్షలు కూడా మంచి స్నాక్స్, కానీ చక్కెరగా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. డయాబెటీస్ ఉన్నవారు ఎక్కువ మోతాదులో తినకూడదు, ఎందుకంటే ద్రాక్షలో సహజ చక్కెర ఎక్కువగా ఉంటుంది. ఇక నల్ల ద్రాక్ష ఒక చిన్న సాధారణ ఫలమే కాకుండా శక్తివంతమైన అంతర్గత ఆరోగ్య బూస్టర్. హృదయం, చర్మం, జీర్ణశక్తి, మానసిక ఆరోగ్యం, రోగ నిరోధక శక్తి అన్నీ ఈ చిన్న పండులోని పోషకాల వల్ల మెరుగవుతాయి. కాబట్టి ప్రతిరోజు కొన్ని నల్ల ద్రాక్షలు తినడం మన ఆరోగ్యం కోసం ఒక సులభమైన ఆరోగ్యవంతమైన అలవాటు. నల్ల ద్రాక్షతో మీరు ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ చురుకైన ఉల్లాసభరితమైన జీవితం గడపవచ్చు. చిన్న మార్పు పెద్ద ఫలితం. ఇది నల్ల ద్రాక్షదే. ఇంకా ఇటువంటి విషయాలు మీకు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ మా హోమ్ రెమెడీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యమైన విషయాల కోసం మా ఛానల్ నిరంతరం చూస్తూ ఉండండి. Thank you all.